హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ కళ్ళు నేను ఇంతకు ముందే చూశాను, కానీ అవి ఎక్కడ చూశానో నాకు గుర్తు రావడం లేదు. గుర్తు వచ్చినా నేను అనుకున్నది నిజమో కాదో తెలియడం లేదు. నువ్వు చెప్పు, నీ కళ్ళు ఇంతకు ముందు నేను ఎప్పుడు చూశాను అంటూ అడిగాడు విహాన్. ఆ ప్రశ్నతో అదిరిపడిన శశిక, వామ్మో, ఇప్పుడు ఇతనికి ఏం చెప్పాలి? నిజం చెప్పు అని అతను అంత ప్రేమగా అడుగుతుంటే చెప్పేయాలి అనిపిస్తూ ఉంది. కానీ నిజం తెలుసుకుంటే నా గురించి పూర్తిగా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. అది తనకి చాలా ప్రమాదం. లేదు, నా వల్ల తనకి ఏమీ కాకూడదు అని మనసులో అనుకుంటూ, విహాన్ గారు, అది వాటర్ వచ్చేసింది, మీరు చూడలేదా అంటూ తడబడుతూ చెప్పింది శశిక. అబచా, చాలా గొప్ప విషయం కనిపెట్టావు, కానీ ముందు నేను అడిగిన దానికి అడ్డదిడ్డంగా కాకుండా తిన్నగా ఆన్సర్ చెప్పు, ఆ తర్వాత వాటర్ సంగతి చూద్దాం అన్నాడు విహాన్. దేవుడా, ఇప్పుడు పరిస్థితి ఏంటి? నేను నిజం చెప్పక తప్పదా? ఈ పరిస్థితిలో నన్ను కాపాడే నాదుడే లేడా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, ఒరే విహాన్ అంటూ గట్టిగా వినిపించింది ఒక అరుపు. ఆ అరుపు విని అమ్మయ్య, నన్ను కాపాడడానికి ఎవరో దేవుడు వచ్చినట్లున్నాడు అని మనసులో అనుకుని, విహాన్ గారు, మన రూమ్లోకి ఎవరో వచ్చారండి, మిమ్మల్ని పిలుస్తున్నారు, మీకు వినిపించలేదా అంటూ కంగారుగా చెప్పింది శశిక. నాకు వినిపించింది, అది ఆ తింగర్ విధవ ప్రవీణ్ గడి గొంతు. కానీ ముందు నువ్వు విషయం చెప్పు, నీ కళ్ళు నేను ఎక్కడ చూశాను అంటూ మళ్ళీ అడిగాడు విహాన్. ఆ మాట విని, ఏంటి మా అన్నయ్య వచ్చాడా? చూసి ఎన్ని రోజులైపోతుందో, వెంటనే చూడాలి అని అంటూ తనని పట్టుకుని ఉన్న విహాన్ని వెనక్కి ఒక్క తోపు తోసి బయటికి పరుగు తీసింది శశిక. దాంతో వెళ్ళి కింద పడ్డ విహాన్, రాక్షసి, నిన్న నీ నడుం విరిగింది అని కక్ష కట్టి ఈరోజు నా నడుం విరగొట్టే ప్రోగ్రాం పెట్టుకున్నావా? నువ్వు కింద పడకుండా పట్టుకున్నానన్న కనికరం కూడా లేదు కదే నీకు అని అంటూ తిట్టుకుంటూ కొంచెం పైకి లెగడానికి ప్రయత్నించి, అమ్మా నొప్పి అంటూ గట్టిగా అరుస్తూ నొప్పిగా ఉన్న నడుం పట్టుకున్నాడు విహాన్. అదేమి పెద్ద పట్టించుకోకుండా చిన్నగా నవ్వుతూ బయటకు వచ్చిన శశికని వింతగా చూస్తూ, చెల్లెమ్మా, లోపల నుంచి బావగాడి గొంతు వినిపిస్తూ ఉంటే బయటికి నువ్వొచ్చావు, ఇదెలా సాధ్యం? నువ్వేమైనా వాడి గొంతు మిమిక్రీ ప్రాక్టీస్ చేస్తున్నావా ఏంటి అంటూ అడిగాడు ప్రవీణ్. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంటూ, అందుకే కదా మీ బావ నిన్ను తింగర్ విధవా అనేది అని మనసులో అనుకుని, బావ బాత్రూంలోనే ఉన్నాడన్నయ్య, ఫ్రెష్ అయ్యి బయటికి వస్తారు. ఆయన సగం స్నానంలో ఉండగా ట్యాంక్లో వాటర్ అయిపోవడంతో ఇద్దామని బకెట్తో నీళ్లు తీసుకుని వెళ్ళేసరికి ఆయనతో పాటు నన్ను కూడా తడిపేశారు. ఈ మధ్యన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయింది మీ బావకి, సిగ్గుతో మెలికలు తిరుగుతూ చెప్పింది శశిక. దానితో విషయం అర్థమయ్యి దానికి రెండింతలు ఏవేవో ఊహించేసుకుని సిగ్గుపడుతూ, ఇప్పటి వరకు వీడికి ఫైల్స్ ఆఫీసు తప్ప ఇంకేమీ తెలీదు అనుకున్నాను, కానీ వీడిలో ఇలాంటి రసకళ కూడా ఉంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని మనసులో అనుకుంటూ సిగ్గుతో నేల మీద ముగ్గులు వేసేస్తూ, సరే అమ్మా, ఇలా తడిచిన బట్టలతో ఎక్కువసేపు ఉంటే జలుబు చేసి హెల్త్ పాడవుతుంది, నువ్వు డ్రెస్ మార్చుకో, నేను వాడి కోసం వెయిట్ చేస్తూ హాల్లో కూర్చుంటాను అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ప్రవీణ్. అది చూసి నవ్వుకుని, అయ్యో పాపం అన్నయ్య, నేనేదో సరదాగా చెప్తే నువ్వేదేదో ఊహించేసుకుంటున్నావు, ఈ రోజు నీ పరిస్థితి ఏంటో అని మనసులో అనుకుంది శశిక. రెడీ అయ్యి కిందకు వచ్చిన వియాన్ని చూసి, నానా వియాన్, మోటార్ వేశాను, వాటర్ వచ్చాయా అంటూ చిన్నగా నవ్వుతూ అడిగింది వనజ. ఆ ప్రశ్నకి చంపేసేలా ఆమె చూస్తూ కోపంగా ముక్కు రుద్దుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్. వీడేంటి వాటర్ వచ్చాయా అంటే ఆ వాటర్లోనే ముంచి నిన్ను చంపుతాను అన్నట్లు అలా చూసి వెళ్ళిపోతున్నాడు అని వనజ మనసులో అనుకుంటూ ఉండగానే, అతను అంతేలే అత్తయ్య, ఆ మొహం ఎప్పుడూ వేడిగా కాలిపోతూ దోశ వేసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ నీళ్ళు వచ్చాయి అత్తయ్య, చాలా మంచి టైం చూసి వదిలినందుకు చాలా చాలా thanks, నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళి వస్తాను అంటూ కొంచెం సిగ్గుపడుతూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనీషా. ఆ మాటతో అయోమయంగా ఆలోచిస్తూ, నీళ్లు వచ్చాయి అంది, అక్కడి వరకు ఓకే, కానీ ఆ విషయం చెప్పడానికి శోభనం గది నుండి బయటకు వచ్చిన పెళ్లి కూతుర్లా అలా సిగ్గుపడడం ఎందుకు అని వనజ మనసులో అనుకుంటూ ఉండగానే ఎప్పుడూ స్టైల్గా జర్జాగా నడుస్తూ తన స్టైల్తో ఒక ట్రెండ్ని సృష్టించిన విహాన్ ట్రెండ్ కాస్త ఇప్పుడు కొంచెం బెండ్ అవ్వడంతో కాలు కుంటుకుంటూ కష్టంగా నడుచుకుంటూ కిందకు వచ్చాడు. అతన్ని చూసి, నానా విహాన్, నీళ్లు వచ్చాయి కదా, ఏ ప్రాబ్లం లేదు కదూ అంటూ అయోమయంగా అడిగింది వనజ.
ఆమె వైపు సీరియస్గా చూస్తూ, అంటే ఆ టైంలో నీళ్లు వదిలింది నువ్వేనా పిన్ని అంటూ పళ్ళు కొరుకుతూ అడిగాడు విహాన్. అవునరా, నీళ్లు లేవని మీరందరూ చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, అందుకనే మున్సిపాలిటీ వాడికి కాల్ చేసి మరీ పన్ను కడుతున్నాం, నీళ్లు వదలకపోతే మీ మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్ వరకు లాగుతామంటూ పోట్లాట పెట్టుకుని మరీ నీళ్లు వదిలేలా చేశాను. కరెక్ట్ టైంకే వచ్చాయి కదూ అంటూ అడిగింది వనజ. పిన్ని అంటూ కొంచెం అసహనంగా అరిచి, అలా అరవడం వల్ల నడుం కొద్దిగా నొప్పి రావడంతో అమ్మా అనుకుంటూ నడుం మీద చెయ్యి వేసుకుని, చిన్నప్పటి నుంచి పెంచావు అన్న కృతజ్ఞతతో ఏమీ మాట్లాడలేకపోతున్నాను, కానీ పిన్ని ఈ సమయంలో కానీ నా చేతిలో ఒక మంచి కర్ర ఉంటేనా ఖచ్చితంగా దాంతో నిన్నెత్తి పగలగొట్టి చంపేసేవాడిని. అసలు ఏం టైమింగ్ పిన్ని, నువ్వు తిట్టిన తిట్లకి ఆ మున్సిపాలిటీ వాడికి మతి చెడి కక్ష కట్టి వదిలినట్లు ఎంత పర్ఫెక్ట్ టయానికి వదిలాడు. వెన్నుపూసలు మొత్తం కదిలిపోయాయి. ఇంకా జీవితంలో ఏదైనా కావాల్సి వస్తే ప్రపంచంలో ఉన్న ఎవరినైనా అడుగుతాను, కానీ నిన్ను మాత్రం అడగను అని కుంటుకుంటూ బయటికి వెళ్ళడానికి సిద్ధపడిన విహాన్కి ఎదురు వచ్చి, ఏరా మామా అంతా హ్యాపీయేనా అంటూ అదొక రకంగా చూస్తూ అడిగాడు ప్రవీణ్. అతని వైపు పళ్ళు కొరుకుతూ చూస్తూ, ఏ పరిస్థితుల్లో ఏ క్వశ్చన్ అడుగుతున్నావురా వెదవా అని మనసులో అనుకుని, చాలారా నువ్వు అసలు ఊహించలేనంత హ్యాపీగా ఉన్నాను. నేను ఎంత హ్యాపీగా ఉన్నానో ఆఫీస్కి వెళ్ళాక డీటెయిల్గా నీకు కూడా తెలిసేలా చేస్తా అంటూ అతని భుజం మీద చేవేసి సపోర్ట్ తీసుకుంటూ పద వెళ్దాం అని చిన్నగా నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు విహాన్. వెళుతున్న అతని వైపు చూస్తూ, అంటే చిన్నప్పటి నుంచి వీడిని కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్న పాపం ఊరికనే పోలేదనమాట. ఈరోజు నాకు ఆ పాపమే ప్రాణదానం చేసింది. పోనీలే, ఏదో రకంగా ఉపయోగపడినందుకు సంతోషం అని మనసులో అనుకుని అప్పుడే శశిక కిందకి దిగడం చూసి, అమ్మ శశి, మా విహాన్కి ఏమైంది అలా కుంటుకుంటూ నడుస్తున్నాడు అంటూ అడిగింది వనజ. ఆ ప్రశ్నతో కంగు తిని, వామ్మో ఇప్పుడు ఈమెకి నేనేం చెప్పాలి, నేనే తొందరపాటుతో తోసేశాను, దానితో అతను కింద పడి నడుం విరిగింది అని చెప్పాను అంటే ఈ అత్తలిద్దరూ కలిసి కంబైన్డ్గా నా కాళ్ళు విరిచేస్తారు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని మనసులో అనుకుని, అంటే అది అత్తయ్య, పొద్దున్న వాటర్ రాలేదు కదా, అందుకని మీ అబ్బాయి గారు దేవుడు కరుణించి వర్షం కురిపించి మన ట్యాంక్ నింపితే ఈ రోజంతా కుంటుకుంటూ నడుస్తాను అని మొక్కుకున్నారట ఆయన మొక్కుకున్నట్లే వర్షం రాకపోయినా ట్యాంక్ అయితే నిండింది కదా, అందుకే మొక్కు చిచ్చిచి మొక్కు చెల్లించుకుంటున్నారు. మీరేం కంగారు పడకండి. ఇలా కుంటుకుంటూ వెళ్ళిన ఆయన సాయంత్రం పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. ఆ హామీ నాది, ఇంకా నేను వెళ్తాను అంటూ నైస్గా అక్కడి నుంచి తప్పించుకుంది శశి. ఆ మాట విని షాక్ అవుతూ, ఏంటి ట్యాంకులో నీళ్ళైపోతే దేవుడికి మొక్కుకున్నాడా? ఎవడైనా ఎప్పుడైనా పరీక్షల కోసం మొక్కుకుంటారు, పెళ్ళం కోసం మొక్కుకుంటారు, పిల్లల కోసం మొక్కుకుంటారు, పిడుగులాంటి మనవళ్ళ కోసము మొక్కుకుంటారు. అంతే తప్ప ఇలా ట్యాంకు నిండడానికి నీళ్లు రావడానికి కూడా మొక్కుకుంటారా అని మనసులో అనుకుంటూ ఉన్న ఆమెను చూసి, చించింది చాలు కానీ నీ డ్యూటీకి టైం అయింది, ఇందా పట్టు అంటూ ఒక జ్యూస్ గ్లాస్ ఆమె చేతిలో పెట్టింది కాత్యాయని. ఆ గ్లాస్ వైపు దీనంగా చూస్తూ, చిదినమ్మ జీవితం, ఆ అఖిల లూజ్ మోషన్స్ ఏమో కానీ ఈ జ్యూస్లో దానికి పట్టించి పట్టించి నా పాటలన్నీ లూజ్ అయిపోయేటట్లున్నాయి అని తిట్టుకుంటూ జ్యూస్ గ్లాస్ పట్టుకుని అఖిల దగ్గరికి వెళుతూ ఉంది వనజ. ఆఫీస్లో విహాన్ కోసం చాలా ఆతృతగా తన క్యాబిన్లో అటు ఇటు తిరుగుతూ ఎదురు చూస్తూ ఉంది రిషిక. ఎలాగో నడుము విరిగింది కాబట్టి ఆ శశి ఇంకా ఆఫీస్కే రాదు. ఆమె రాకపోతే ఆమె గీసి ఇస్తాను అన్న డిజైన్స్ కూడా రావు. అప్పుడు ఇచ్చిన మాట పోతుంది అని విహాన్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మీకు నేనున్నాను సార్ అంటూ ఎంట్రీ ఇచ్చి, ఎంత కష్టమైనా సరే మీకోసం నేను ఆ డిజైన్స్ గీస్తాను, నేనుండగా మిమ్మల్ని ఓడిపోనివ్వను సార్, ఓడిపోనివ్వను అని కొంచెం పాత సినిమా హీరోయిన్ లాగా సెంటిమెంట్గా బిల్డప్ ఇచ్చి, ఆ తర్వాత నేను 5 లక్షలు పెట్టి మరీ గీయించి ఆల్రెడీ నా దగ్గర పెట్టుకున్న ఈ డిజైన్స్ అతని చేతిలో పెట్టి, నేనే రాత్రంతా కూర్చుని కష్టపడి గీశాను సార్ అని ఒక కలరింగ్ కొట్టి అతని దృష్టిలో నా స్థానాన్ని పెంచుకుని అది అతని మనసులో పర్మనెంట్ అయ్యేలా చేసుకోవాలి. టోటల్గా ఇది మన ప్లాన్. అనుకున్నది అనుకున్నట్లు జరిగిపోతే అతి త్వరలోనే పిఏగా కాకుండా అతని భార్యగా ఈ ఆఫీస్లో అడుగు పెట్టబోయేది నేనే అని మనసులో ఆలోచించుకుంటూ ఊహల్లో తేలిపోతూ ఉంది ఆమె. సరిగ్గా అదే సమయంలో విహాన్ ఆఫీస్లో అడుగుపెట్టాడు. అది చూసి ఉత్సాహంగా ముందుకు వెళుతూ ఉన్న రిషికకి అతని వెనకే వస్తున్న శశిక కనిపించడంతో ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. అదేంటి ఆ రేంజ్లో పడితే దీనికి నడుము విరిగి బెడ్ రెస్ట్ తీసుకుంటుంది అనుకున్నాను, అలాంటిది అంత హ్యాపీగా అసలు ఏమీ జరగనట్లు చాలా ఫ్రీగా నడుచుకుంటూ వచ్చేస్తుంది, అంటే దీనికి ఏమీ కాలేదా అని మనసులో అనుకుంటూ కోపంగా ఆమె వైపు చూస్తూ ఉంది రిషిక.
దూరం నుంచి తన వైపు కోపంగా చూస్తూ ఉన్న రిషికని చూసి, ఓసి నీ అమ్మ, నా చిన్నప్పటి నుంచి నీ అమ్మ ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్లు వేసి వేసి నన్ను బాగా రాటు తెలిపేలా చేసింది. ఆవిడ ముందు పిల్ల కాకివి నువ్వెంత, నువ్వు వేసే ప్లాన్ ఎంత, నువ్వు ఎన్ని ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పన్నినా వాటిని తిప్పి నీకే కొట్టి నీకు నీ అమ్మకి ఏదో ఒక రోజు పెడతానే. ఆ రోజు విజిల్స్తో థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతుంది తప్ప అసలు మాటలే ఉండవు. అలా చేయకపోతే నా పేరు శశికనే కాదు అని మనసులో అనుకుంటూ కళ్ళతోనే నవ్వుతూ ఉంది శశిక. ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉన్న వెలుగు చూస్తూ ఉంటే రిషికకి మరింత కోపం వస్తుంది. ఇది ఎవరో తెలియదు కానీ నాకు మాత్రం అతి పెద్ద శత్రువు ఇదే అని అర్థమవుతుంది. కావ్య చెప్పినట్లు ఆ మొహం చూసే అదృష్టం లేకపోబట్టి సరిపోయింది. లేదు అంటే ఆమె కళ్ళే ఎంత అందంగా ఉన్నాయి అంటే ఆ మాస్క్ వెనుక దాక్కున్న ఆమె మొహం ఇంకెంత అందంగా ఉంటుందో. అది చూసి భరించడం నా వల్ల కాదులే. కాబట్టి ఆమెని చూడాలి అన్న విషయం కొన్ని రోజులు పక్కన పెట్టి ఈమెని ఈ ఆఫీస్ నుండి బయటికి ఎలా గంటాలి అన్న విషయంపై దృష్టి పెట్టాలి. ఏదేమైనా సరే విహాన్కి ఈ ప్రాజెక్ట్ కోసం అది డిజైన్స్ ఇవ్వకూడదు, నేనే డిజైన్స్ ఇవ్వాలి, నేనే హైలైట్ అవ్వాలి అని మనసులో అనుకుంటూ ఉంది రిషిక. తన డిపార్ట్మెంట్కి వెళ్ళిన శశిక తన అసిస్టెంట్ల అందరినీ అలర్ట్ చేసి వాళ్ళకి ఏ డిజైన్స్ ఏ మోడల్లో డ్రా చేయాలో నీట్గా చెప్పి తనకి తగ్గట్టుగా వాళ్ళతో వర్క్ చేయించుకుంటూ ఉంది ఆమె. దేవుడా, ఈవిడి మీద ఆ ప్రవర్తిక మేడమే 100 రెట్లు బెటర్. చక్కగా ఖాళీగా కూర్చోపెట్టి మరీ నెల తిరిగేసరికి మా జీతాలు మా అకౌంట్లో పడేలా చేసేది. కానీ ఈవిడ బెండు తీసేస్తుంది. కనీసం ఒక్క క్షణం కూడా కూర్చునే తేరిక ఇవ్వడం లేదు. వచ్చి ఒక వారం కూడా కాలేదు, ఏదో తనే గ్రేట్ అన్నట్లు బిల్డప్లు ఇచ్చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ ఏమో కానీ ఇది అయ్యే లోపల మా ప్రాణాలు పోయేటట్లున్నాయి అని మనసులో వాళ్ళు ఫీల్ అవుతూ కష్టంగా శశిక చెప్పిన పనులు చేస్తూ ఉన్నారు. ఇంట్లో ఎంత అల్లరి చేస్తున్నా ఆఫీస్కి వచ్చేసరికి చాలా సీరియస్గా మారిపోయి డెడికేషన్తో తన వర్క్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తున్న శశికని చూస్తూ ఉంటే విహాన్కి చాలా ముచ్చట వేసుకొస్తుంది. She is something special to me అనుకుంటూ తన వర్క్లో తను పడిపోయాడు అతను. వియాన్ పిలవడంతో అతని క్యాబిన్కి వెళ్ళింది అనీషా. ఆమెని సీరియస్గా చూస్తూ, రాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన రిపోర్ట్ కావాలి, వెంటనే రెడీ చేయి, అరగంటలో ఆ రిపోర్ట్ నా టేబుల్పై ఉండాలి అంటూ ఆర్డర్ వేశాడు వియాన్.
సారీ సార్, కుదరదు సీరియస్గా చెప్పింది అనీషా. వాట్, కుదరదా? ఎందుకు కుదరదు? కోపంగా అడిగాడు వియాన్. ఎందుకంటే నేను మీ పర్సనల్ సెక్రటరీని కాబట్టి ఆ పనులు మాత్రమే చూసుకుంటాను, అంతే తప్ప ప్రాజెక్ట్కి సంబంధించిన పనులు నేనెందుకు చేస్తాను? మీకు అంతకీ ఆ రిపోర్ట్ కావాలి అంటే టీమ్ లీడర్ని పిలిపిస్తాను, అతనికి చెప్పండి, ఆ పనులు నాకు కాదు అంటూ సీరియస్గా చెప్పింది అనీషా. అంటే నా కంపెనీలో నేను జీతం ఇచ్చి పెట్టుకున్న వర్కర్కి ఏ పని చెప్పాలో ఏ పని చెప్పకూడదో నాకే చెప్తున్నావా నువ్వు? పళ్ళు బిగించి సీరియస్గా అడిగాడు వియాన్. లేదు సార్, మీకు చెప్పే అంత రేంజ్ నాకు లేదు, కానీ మీరు చెప్పిన పని నేను చేసే పని కాదు అని మాత్రమే మీకు గుర్తు చేస్తున్నాను. నాకు సంబంధించిన పనులు చెప్పండి, కాదు లేదు చెయ్యను అనకుండా చేసి పెడతాను, అంతే తప్ప వేరే వాళ్ళ పనులు నన్ను చేయమంటే నేను చచ్చినా చేయను అంటూ క్లారిటీ ఇచ్చేసింది అనీషా. అప్పుడే సార్ అంటూ లోపలికి వచ్చి, ప్రాజెక్టుకి సంబంధించిన కోడింగ్ చేసేసాను సార్, టెస్టింగ్ కూడా అయిపోయింది, మీరు సైన్ చేస్తే వాళ్ళకి పంపించేస్తాను అంటూ చెప్పాడు ఆ కంపెనీలో పనిచేసే ప్రాజెక్ట్ హెడ్. కనీసం అతని వైపు చూడకుండా ఆ ఫైల్ తీసుకోకుండా, నువ్వు వెంటనే వెళ్ళి నాకు ఒక మంచి కాఫీ పట్టుకురా అంటూ ఆర్డర్ వేశాడు వియాన్. ఆ మాటతో అయోమయంలో పడ్డ అతను, సార్ నేను అరవింద్ని, ప్రాజెక్ట్ ఫైల్ తీసుకువచ్చాను, అటెండర్ని కాదు అంటూ బహుశా అతను పొరపాటుగా అతనికి ఆ పని చెప్పాడేమో అనుకుని ఆ పొరపాటుని సరిచేసే ప్రయత్నం చేశాడు అరవింద్. అసలే మండిపోయి ఉన్న వియాన్కి ఆ మాటతో మరింత మంట ఎక్కువగా అవడంతో సో what అంటూ గట్టిగా అరుస్తూ టేబుల్పై తన చేతితో మరింత గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ కొంచెం గట్టిగా పడడంతో టేబుల్పై ఉన్న వస్తువులన్నీ ఒక 1 ఇంచ్ గాలిలోకి ఎగిరి మళ్ళీ కింద పడ్డాయి. అది చూసి అతని కోపాన్ని అంచనా వేసిన ప్రాజెక్ట్ హెడ్ స్తంభంలో బిగుసుకుపోయి ప్రాణాలను ఒగ్గబెట్టుకుని అతని వైపు చూస్తూ ఉండగా, ప్రాజెక్ట్ లీడర్ అయితే చెప్పిన పని చేయవా? ఇక్కడ నేనే బాస్, ఎవరిని ఏ పని చెయ్యమంటే ఆ పని చేసే తీరాలి. కుదరదు, నేను చెయ్యను, నేను ఇందుకే ఉన్నాను, ఈ పని మాత్రమే చేస్తాను అంటే ప్లీజ్ గెట్ లాస్ట్, వెళ్ళి మీ ఇంట్లో అంట్లు తోముకుంటూ కూర్చో, నా ఆఫీస్లో పని చేయవలసిన అవసరం లేదు అంటూ అరిచాడు వియాన్. అతను అరవింద్పై అరిచినా కూడా అతని దృష్టి మొత్తం అనీషా మీదే ఉంది. ఆ అరుపుకి భయపడిన అరవింద్, ఐదు ఐదే ఐదు నిమిషాలు సార్, కాఫీ తీసుకువస్తాను సార్ అంటూ తడబడుతూ చెప్పి తన చేతిలో ఉన్న ఫైల్ టేబుల్పై పెట్టి అక్కడ నుంచి బయటికి పరుగు తీశాడు. విషయంలో సీరియస్నెస్ అర్థం చేసుకున్న అనీషా, వామ్మో, ఇప్పుడు వీడు చెప్పిన పని చేయకపోతే నమిలి మింగేసేటట్లు ఉన్నాడుగా రిస్క్ తీసుకోవడం కన్నా వాడు చెప్పిందేదో చేసి పడేయడం బెటర్ అని అనుకుని అతను ఇందాక ఇచ్చిన ఫైల్ ఆ టేబుల్పై అతని ముందే ఉండడంతో అది తీసుకుని బయటికి పరుగు తీసింది అనీషా. ఆమె అలా పరుగు పెట్టడం చూసి చిన్నగా నవ్వుకుని, నాతోటే గేమ్స్ ఆడతావా? మా ఇంటికి వచ్చి అల్లరల్లరి చేస్తావా? చెప్తా నీ సంగతి. ఇదేమి ఉంది, ముందుంది ముసలి పండగ. ఈరోజు నేను చెప్పే పనులు చేయలేక నీ పులుసు కారిపోతుంది అని మనసులో కచ్చిగా అనుకున్నాడు అతను. సచ్చినోడు, ఇంట్లో నేను ఆడుకున్నాను అని ఇక్కడ వాడు నన్ను ఆడుకోవడానికి సిద్ధమైపోయాడు అని తిట్టుకుంటూ వెళ్ళి అతను చెప్పింది చేయడం స్టార్ట్ చేసింది అనీషా. అప్పుడే ఆమె ఫోన్కి ఒక మెయిల్ వచ్చింది. అది చెక్ చేసి, అరే సార్, కొత్తగా లాంచ్ చేయబోతున్న పర్ఫ్యూమ్ యాడ్ మోడల్కి సంబంధించిన ప్రొఫైల్ వచ్చింది. ఇప్పుడు ఆయనకి ఈ విషయం చెప్పడానికి వెళితే అసలే బీపీలో ఉన్న ఆయన మీదపడి కరుస్తాడేమో అని 2 నిమిషాలు ఆలోచించి, కరిచినా పర్వాలేదులే, మొగుడే కదా, కరిచినా అరిచినా ఏం చేస్తాం, కాముగా కాపురం చేయడం తప్ప. కానీ ఇప్పుడు కనుక ఇది ఫైనల్ కాకపోతే వర్క్కి లేట్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పర్ఫ్యూమ్ అనుకున్న సమయానికి లాంచ్ అయిపోవాలి అని మనసులో అనుకుని అతని క్యాబిన్కి వెళ్ళింది అనీషా. ఆమె మళ్ళీ తన క్యాబిన్కి రావడంతో సీరియస్గా ఆమె వైపు చూస్తూ, ఏంటి రిపోర్ట్ రెడీ చేయడం అప్పుడే అయిపోయిందా అంటూ అడిగాడు వియాన్. ఆ మాట విని, నేనేమీ రోబోని కాదు సార్, 2 నిమిషాలకే రిపోర్ట్ రెడీ చేసి మీ చేతుల్లో పెట్టడానికి. అసలు ఆ పనే ఇంకా స్టార్ట్ చేయలేదు చెప్పింది అనీషా. ఏ చేసే ఉద్దేశం లేదా ఉద్యోగం అడిగాడు వియాన్. ఉంది సార్, కానీ చేసే ముందు మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. మనం లాంచ్ చేయబోతున్న మెగా గోల్డ్ పర్ఫ్యూమ్ యాడ్కి మోడల్ ప్రొఫైల్ వచ్చాయి. అవి మీరు చెక్ చేసి ఒకరిని ఫైనల్ చేస్తే మనం దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలి. పెద్ద టైం లేదు, వెంటనే చెయ్యాలి అంటూ చెప్పింది అనీషా. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, సరే ఇటువు అంటూ ఆ డీటెయిల్స్ తీసుకుని చెక్ చేస్తూ ఉన్న వియాన్ కళ్ళు ఒక మోడల్ని చూసేసరికి ఆమె మీద అలా ఆగిపోయాయి. వియాన్ చూస్తున్న ఆ మోడల్ ఎవరు? ఆ మోడల్తో వియాన్ అనీషాల మధ్య జరగబోయే ప్రళయం ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.